రిషబ్ పంత్ స్పైడీ ఎలా స్టార్ట్ చేస్తాడో. 2948 రన్స్ ఉన్నాయి, హైయెస్ట్ 159. రిషబ్ పంత్ రెండో బాల్ ఫేస్ చేస్తూ స్టెప్ అవుట్.
అండ్ ఇదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతాడు, ఇట్లానే సక్సెస్ఫుల్ కూడా ఉన్నాడు టెస్ట్ క్రికెట్ లో తను. <laughs> కానీ ఇది మాత్రం అల్టిమేట్.
చాలా లేట్ గా ఆడాడు రిషబ్ పంత్ అండ్ ఇక్కడ బౌండరీ కూడా దొరుకుతుంది.
గిల్ సెకండ్ బౌండరీ, ఆ లాఫ్ట్ ఒక షాట్ కొట్టాడు. ఆ బౌండరీ తర్వాత సెకండ్ బౌండరీ 49th ball వచ్చింది.
అన్నావో లేదో, టిపికల్ రిషబ్ పంత్ షాట్.
చాలా షార్ట్ బాల్ అది, టైర్డ్ కనిపిస్తున్నాడు షోయబ్ బషీర్ కూడా. 17th over వేస్తున్నాడు.
అగైన్ దీనిలో రిస్క్ ఏమీ లేదు, అలా ప్యాడల్ చేశాడు, అలా దారి చూపించాడు అంతే. మరొక 4 కంఫర్టబుల్ గా.
ఇలాంటి బాల్స్ వేస్తూనే ఉన్నారు మొదటి సెషన్ నుండి. Down the leg side, pitching outside leg stump, easy shot.
ఈసారి Rishabh Pant go straight, goes long.
ఇది రిషబ్ పంత్ టెస్ట్ క్రికెట్లో ఇలాంటి షాట్స్ బోల్డర్ అని ఆడాడు. ఈరోజు ఇప్పుడు దాకా ఎందుకు ఆడలేదని అనుకుంటున్నాం, అప్పుడులోనే ఆ 6 స్కోర్ చేయడం.
స్లాగ్ స్వీప్ కి ట్రై చేశాడు అండ్ ఇక్కడ రన్స్ అయితే వస్తాయి రిషబ్ పంత్ కి. దాంతో హాఫ్ సెంచురీ కూడా పూర్తి చేసుకుంటాడు the vice captain Rishabh Pant.
Vice captain 50, దాంతో 3000 రన్స్ కూడా పూర్తి చేసుకున్నాడు టెస్ట్ క్రికెట్ లో. అద్దుకోండి, వెళ్ళిందా, క్లియర్ అయిందా?
సంబంధమే లేదు, స్పిన్నర్ ని ఆడినట్టు అలా స్టెప్ అవుట్ వేసి న్యూ బాల్ తీసుకున్నారు. అదిగోండి step out, Rishabh Pant connect చేశాడు.
ఓక్స్ వేస్తున్నాడు అండ్ స్టెప్ అవుట్ అయి లాఫ్ట్ కొట్టాడు అక్కడ. అండ్ చూడండి, జస్ట్ ఫీల్డర్ పై నుంచి వెళ్ళిపోయింది. అండ్ చాలా రిస్క్ ఉండింది, కానీ పంత్ అలానే ఆడతాడు ఈ ఫార్మాట్ లో. మేబీ శుభ్మన్ గిల్ వెళ్ళి మాట్లాడచ్చు end of days play.
Loose ball leg side వైపు రిషబ్ పంత్ బౌండరీ స్కోర్ చేయడం. చాలా లేట్ గా ఆడాడు ఇక్కడ రిషబ్ పంత్, కాస్త విత్ దొరికింది ఆ గ్యాప్ లో అయితే ప్లేస్ చేశాడు.
ఫెంటాస్టిక్ షాట్ రిషబ్ పంత్ నుంచి. ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు అసలు ఇలాంటి షాట్ ఆడతారు. ఫస్ట్ బాలే ప్రెషర్ పెట్టేస్తున్నాడు కార్స్ పైన, బయటకు స్టెప్ అవుట్ అయ్యి.
రిషబ్ పంత్ పిల్లి మొక్కలేస్తూ షాట్స్ ఆడడం ఇది కొత్త ఏమీ కాదు, ఇది వింతేమీ కాదు, ఇది పంత్ రెగ్యులర్ గా ఆడే షాట్సే.
అయితే అశ్విన్ అన్నాడంట, ఆ గుడ్ షాట్, ఇది వెళ్ళిపోయింది, 6 వెళ్ళిపోయింది, 6 కొట్టాలి 6 కొట్టాలి అనగానే 6 వెళ్ళిపోయింది. రిషబ్ పంత్ 94కి చేరుకున్నాడు ఆ షాట్ తోటి.
అండ్ పెద్ద షాట్, తన స్టైల్లో సెంచరీ పూర్తి చేశాడు. All the way for six. Pant century number 7. England లో నాలుగో సెంచరీ, ఇంగ్లాండ్ లో మూడో century. And what a fantastic century. అదిగోండి పంత్ సెలబ్రేషన్. ఐపీఎల్ లో చూసాము, మళ్ళా అదే సమ్మర్ సాల్ట్ ఇక్కడ కూడా చూస్తున్నాం సెంచరీ తర్వాత. What a player. And పెద్ద shot and all the way almost అక్కడ ఫీల్డర్ కి క్లోజ్ ఉంటుంది, కానీ చాలా కష్టము. ఎంపైర్ చెక్ చేస్తున్నారు అక్కడ. అండ్ స్టార్ట్ చేశాడు రిషబ్ పంత్ ఇక్కడ.
రిషబ్ పంత్ స్లాగ్ స్వీప్, బషీర్ ని టేక్ ఆన్ చేస్తూ 6 స్కోర్ చేశాడు. What hit ఇది. గేర్లు మార్చాడు. Short pitch delivery, good looking shot, gap లో ఉంటుంది, బౌండరీ దొరుకుతుంది. బాల్ ఫుట్బాల్ లెక్క కనిపిస్తుంది రిషబ్ పంత్ కి ఇప్పుడు.
<laughs> అదిగోండి చాలా క్లోజ్ కాల్ ఇది. అండ్ ఎంపైర్ అవుట్ కూడా ఇచ్చాడు. ఆ స్వింగ్ ఎక్కువైంది, ఇందాక అంటున్నాడు లేట్ వచ్చింది లోపలికని.
Pitching outside off, impact in line and wicket setting. Paul, you'll be staying with your out decision.
Rishabh Pant is gone. Attacking brand of cricket ఆడుతూ అండ్ ఇక్కడ ఫైనలీ అవుట్ అయ్యాడు 134 రన్స్ కి 453 for 6.